గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా గౌడ దక్కని ప్రత్యర్థి పార్టీ నాయకుడు ఆయన ఎప్పుడైతే చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైందో ఆనాటి నుండి కూడా మనిషి ఒక రకమైన ఈర్ష్య ఒక రకమైన ఆక్రోషం ఒక రకమైన పగ ఒక రకమైన ప్రతీకార జ్వాల ఇంగ్లీష్లో చెప్పిన ఒక ఫ్రస్ట్రేషన్తో ఉన్నాడు మనిషి చట్టబద్ధంగా ఎంపిక కాబడిన ప్రభుత్వం ఐదు సంవత్సరాలు అధికారంలో ఉంటుందన్న విషయాన్ని మర్చిపోయాడు ఆయన పగ కక్ష ఈర్ష్య ద్వేషాలతో ఉండే ఒక ఫ్యాక్షనిస్ట్ ఎలా ఉంటాడో అలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి తాను ఓటమి పాలైన దగ్గర నుంచి కూడా ఏదో రకంగా ఎన్నికైన ప్రభుత్వాన్ని చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఎంపికైన ప్రభుత్వాన్ని ఎన్నికైన ప్రభుత్వాన్ని అస్థిరపరచాలని ప్రయత్నం చేస్తున్నాడన్న అస్థిరపరచాలని ఎక్కడ అవకాశం దొరికినా నదిలో కొట్టుకుపోయే వ్యక్తి ఏ రకంగా చిన్న కర్ర దొరికినా ఏ దొరికినా ఆకు దొరికినా ఏది దొరికినా కూడా పట్టుకొని దాన్ని పట్టుకొని బయటపడి బ్రతకాలని చూస్తాడో ఒడ్డుకు చేరాలని చూస్తాడో ఆ రకంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి ఆయనకి పాపం దళిత వర్గాల మీద అట్టడుగు వర్గాల మీద ఆటే ప్రేమేమీ లేదు అది అందరికీ తెలుసు ఉందని చెప్పుకుంటాడు ఈ వర్గాల్ని మభ్యపెడతాడు ఈ వర్గాల్ని తన ఓటు బ్యాంకుగా మార్చుకోవాలని కూడా పలు దఫాలుగా ప్రయత్నం చేశాడు ఒకసారి సక్సెస్ అయ్యాడు తర్వాత బోర్ల పడ్డాడు బొక్క బోర్ల పడ్డాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటే అసలు ప్రేమ లేదు అతనికి పైకి చెప్పుకుంటాడు ఈ వర్గాల ప్రతినిధి అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటే నాకు ఎనలేని ప్రేమని అదంతా అబద్ధం అని చెప్పి కూడా నేను ఈ వర్గాలకి దళిత వర్గాలకి ఆ వర్గాల ప్రతినిధిగా నేను తెలియచేస్తూ ఉన్నా నిన్న ఇటీవల చూసాం మనం చిత్తూరు జిల్లా జీడి నెల్లూరు కాన్స్టిట్యున్సీలో ఒక గ్రామంలో ఒక పాకకి నిప్పు అంటుకుంది ఆ నిప్పు సెగ అంబేడ్ పక్కనే ఉన్న అంబేద్కర్ విగ్రహానికి తగిలింది అక్కడున్న ఆ సర్పంచ్ వాళ్ళందరూ కూడా దాన్ని ఏదో రాజకీయం చేయాలని చూశారు దానికి ఇతను ఒక స్క్రిప్ట్ తయారు చేశాడు రాష్ట్రంలో ఉన్న అంబేద్కర్ విగ్రహాలన్నిటి మీద కూడా దాడి జరుగుతుంది నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అటువంటి దాడులు లేవు ఇప్పుడు జరుగుతున్నాయని చెప్పాలని అతని ఉద్దేశం అంటే ఆశ్చర్యపరచాలని ఈ దళిత వర్గాల్లో ఒక రకమైన అనుమానాన్ని రేకెత్తించాలని ఇతను ఆశపడుతున్నాడు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఇతని ప్లాన్ ఇది ఒక కుట్ర జగన్మోహన్ రెడ్డి గారి ఓడిపోయిన దగ్గర నుంచి కూడా ఈ కూటమి ప్రభుత్వం మీద కుట్ర పన్నుతో ఉన్నాడు అతను ఏ ఛాన్స్ దొరికినా కూడా ఏ అవకాశం దొరికినా కూడా వదలకుండా అతను ఇష్టం వచ్చినట్లుగా మన అతను మాట్లాడే తీరు అతని వ్యవహార శైలి అతని ముఖ కవళకలు ఇవన్నీ కూడా ప్రస్ఫుటంగా కనపడుతున్నాయి ఇతను అశ్చర్యపరచాలని చట్టబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాన్ని అశ్చర్యపరచాలని ఇతను ప్రణాళిక సిద్ధం చేసుకున్నాడు ఏ అవకాశం దొరికినా కూడా దాన్ని వాడాలని చూస్తున్నాడు ఏది ఏమైనా మై డియర్ ఫ్రెండ్ మిస్టర్ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల వరకు ఈ ప్రభుత్వాన్ని నీవేమీ కదిలించలేవు ఐదు సంవత్సరాల తర్వాత కూడా నేను చెబుతున్నా నేను భవిష్యత్తు కాస్త కాస్త తెలిసిన వాడిగా నేను చెబుతున్నాను భవిష్యత్తులో కూడా ఈ ప్రభుత్వాన్ని నీవేమీ చేయలేవు నీ గురించి నీ వ్యవహార శైలి నీ అవినీతి నీ కుట్రలు కుతంత్రాలు అన్నీ కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు రాష్ట్ర కూడా అర్థమైంది నీ వ్యవహార శైలి అందుకని మరలా నువ్వు ముఖ్యమంత్రి పదవి ఎక్కటం అనేది అదొక కళ్ళ నీకు ఒక అడియాసగా మిగులుతుంది అంతే యు నెవర్ బికమ్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ది స్టేట్ ఇన్ అవర్ ఫ్యూచర్ భవిష్యత్తులో నువ్వు ముఖ్యమంత్రి అయ్యేదే లేదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఇటువంటి జిమ్మిక్కులు చేస్తే అసలు అయ్యేది కూడా లేదు ప్రజా విశ్వాసాన్ని కోల్పోయారు పర్మనెంట్గా మీరు ప్రజావిశ్వాసాన్ని కోల్పోయారు అటువంటి మీరు మరలా ముఖ్యమంత్రి అయ్యేది లేదు ఈ ప్రభుత్వాన్ని మీరు ఉడతూపులు తప్పితే మీ ఉడతూపులు తప్పితే ఏమీ కూడా చిన్న పండుగ కూడా రాలేదు లేదు అని చెప్పి కూడా తెలియచేస్తున్నా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి ఆతృత పడుతున్నాడు ఆయన తొందర తొందరగా ఉంది ఆయనకి మరలా నేను ముఖ్యమంత్రి కావాలని నువ్వు పరిగెత్తితే కుదరదండి నువ్వు పరిగెత్తి రోజుకి ఇరవై నాలుగు గంటలే ఉంటాయి నువ్వు పరిగెత్తితే అది పది గంటలకి పన్నెండు గంటలకి దిగదు అది ఇరవై నాలుగు గంటలు ఉంటుంది సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నేను తెలియజేస్తూ దళిత వర్గాలను మభ్య పెట్టాలని అంబేద్కర్ విగ్రహాల్ని ఒక పావుగా వాడుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు కబడ్దార్ దళితుల్ని మలా మోసం చేయాలని దళితుల్ని రెచ్చగొట్టాలని ఈ కుల రాజకీయాలు చేయాలని చూస్తే దళితులందరూ కూడా నీ మాయలో పడేది లేదు వాళ్ళందరూ కూడా నీ గురించి అర్థమైందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా